దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన అతి ప్రశస్తమైనటువంటి నామంలో శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. గడిచినటువంటి టూ డేస్ క్రితం పెట్టినటువంటి వీడియో ప్రకారంగానే ఇప్పుడు వచ్చినటువంటి వార్త జరిగింది. రాగల ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఖచ్చితంగా ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేయబోతా ఉంది అనేటువంటి విషయాన్ని మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి చెప్పడం జరిగింది. ఆ విధంగానే జరిగింది. నలభై ఐదు గంటల్లో అనంతరం Israel ఇరాన్ మీద దాడి చేసినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయండి. అయితే Israel ఇస్రాయేలీలు ఏ మాట అయితే అన్నారో ఆ మాటనే జరిగించారు. మేము బావిలో కప్పలం కాదు, అడవిలో సింహాలము అన్న మాటని వాళ్ళు నెరవేర్చగలిగారని అంటాను. అయితే ఇప్పుడు నుంచి మనం చూడాలి అసలు పరిణామాలు ఏ విధంగా మారతాయి, పరిస్థితులు ఏ విధంగా మారతాయి. అయితే బెంజమిన్ నెతన్యాహు గారు అమెరికన్ ప్రెసిడెంట్ గారిని కలవడం జరిగింది. అలాగే సౌదీ రాజు గారిని కూడా వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళు కొన్ని సలహాలు ఇచ్చారండి. ఇప్పుడు నువ్వు తిరిగి రిటాలియేట్ చేస్తే, తిరిగి ప్రతీకారి దాడికన్నీ జరిగిస్తే చాలా నష్టాలు వస్తాయి, ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది, చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక దయచేసి కామ్ అయిపో, మనం ఒకసారి అటాక్ చేసాం కాబట్టి వాళ్ళు మళ్ళీ తిరిగి అటాక్ చేశారు కనుక ఇంక వదిలేయండి అని చెప్పి చాలామంది సముదాయించి, చాలామంది కాంప్రమైజ్ చేసి మంచి సలహాలు ఇచ్చి వద్దు వద్దు అనేటువంటి విషయాన్ని తెలియపరిచారు. అయితే ఈయన వచ్చిన వెంటనే ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఏమనంటే, చాలామంది చాలా అద్భుతమైన సలహాలు ఇచ్చారు, అయితే మా డిసిషన్లు మాత్రం మాకుంటాయి, సలహాలు ఇచ్చినందుకొరకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు, చాలా కృతజ్ఞతలు, అయితే మేము తీసుకున్న నిర్ణయాలు మాత్రం మా వ్యక్తిగతమైనటువంటివి అని చెప్పిన ఇరవై నాలుగు గంటలకే ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేయడం అయితే జరిగిందండి. అయితే చాలామంది అనుకుంటున్నారు అక్కడ అక్కడ కొట్టుకుంటున్నారు, అక్కడ అక్కడ యుద్ధం జరుగుతుంది, మనకేం వస్తుందిలే నష్టం అని అనుకోవచ్చేమో. చాలా భయంకరమైన నష్టం, చాలా భయంకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. యావత్ ప్రపంచం అంతా కూడా ఈ పరిణామాల్ని అనుభవించవలసిన అవసరం ఉందంటాను. ఎందుకంటే Iran దగ్గర చాలా భయంకరమైన న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయండి, అణుదాడి అండి. ఒకప్పుడైతే వేరే వేరే రకాలైన యుద్ధాలు జరిగినాయి జరిగేవి, కానీ ఇప్పుడు మాత్రం న్యూ న్యూక్లియర్ వార్స్ జరుగుతాయి, అంటే అణు అణు యుద్ధాలు జరుగుతాయి. దీనివల్ల ప్రాణ నష్టమే కాదు కానీ చాలా భయంకరమైనటువంటి నష్టాల్లో మరి ఇతర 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 కారణాలు బట్టి కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అందులో Iran కి రష్యా ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంది. చాలా ఆయుధ సామాగ్రిని అంతటినీ కూడా అందించేటువంటిది రష్యా కనుక. రష్యా మామూలుగానే ప్రపంచంలో చాలా పవర్ఫుల్ దేశం, one of the powerful countries in the entire world. అది చాలా చాలా ఆయుధాల్లోని, మిలిటరీ బేస్లోని చాలా చాలా పటిష్టత, చాలా చాలా శక్తి కలిగినటువంటి దేశాల్లో ఈ దేశాలు అయితే ఉన్నాయి కనుక వాళ్ళు రీ రిటాలియేట్ చేసినప్పుడు రీ మళ్ళీ తిరిగి తిరిగి ప్రతీకార దాడి చేయాలనుకుంటే మాత్రం మామూలుగా ఏదో డ్రోన్స్ లేకపోతే నార్మల్ మిసైల్స్ వాళ్ళు ప్రయోగించరు, కానీ ఖచ్చితంగా న్యూక్లియర్ వెపన్స్ అనేటువంటి వాటిని అయితే ఖచ్చితంగా ప్రయోగిస్తారు. వాటి వల్ల వచ్చేటువంటి నష్టం వర్ణాతీతమనే అంటాను. అన్నిటికంటే కూడా భయంకరమైన ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుందండి. ఆర్థిక సంబంధమైనటువంటి సంక్షోభంలోకి ప్రపంచం అంతా కూడా వెళ్ళిపోద్ది. ఒక్క రోజులోనే జరుగుతుంది. ఇప్పుడు నిజంగానే ఇస్రాయల్కి Iran కి మధ్యన యుద్ధం కానీ కొంచెం ఎక్కువ అవుతే మాత్రం చాలా భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే రాత్రికి రాత్రే పెట్రోలు డీజిళ్ళు రెండు వందల రూపాయలు మారిపోయినా సరే మనం ఆశ్చర్యపడక్కర్లేదు. పప్పు ధాన్యాలు రేట్ల యొక్క రేట్లు పెరిగిపోయినా సరే మనం ఆశ్చర్యపడక్కర్లేదు. అన్నిటికంటే కూడా చమురు మీద మాత్రం చాలా భయంకరమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది కనుక ఆ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి యుద్ధాన్ని ఖచ్చితంగా పెద్దదవుతే మాత్రం తీవ్రమైన నష్టం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కోక తప్పదని అంటాను. అయితే బెంజమిన్ నెతన్యాహు గారు అబుదాబి సౌదీకి సంబంధించినటువంటి రాజుల దగ్గర మాట్లాడిన విషయం ఏంటంటే, మాకు ఎయిర్ బేస్ ఇవ్వండి అని అడిగారు. వాళ్ళు ఎయిర్ బేస్ ఇవ్వమని అడిగారు. అంటే వాళ్ళ యొక్క ఎయిర్ ఎయిర్పోర్ట్స్ని వాళ్ళు వాడుకోవడానికి Israel కో కోరినట్టుగా కూడా జరిగింది. మరి ఇచ్చారా లేదనేది మనకైతే తెలియదు. కానీ చుట్టుపక్కల మిత్ర దేశాల నుంచి ఏ దేశం యుద్ధం చేయాలనుకున్నా సరే ఫస్ట్ వాళ్ళ నుంచి కోరుకునేది ఏదన్నా ఉందంటే ఎయిర్ బేస్ అండి, వాయు సంబంధమైనటువంటి ఆ భూమిని. ఎందుకంటే ఈ యుద్ధం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కంటిన్యూగానే జరుగుతుంది అనుకోండి, కానీ అక్కడ ఉన్నటువంటి పైన ఫ్లై అవుతున్నటువంటి జెట్స్ కావచ్చు, యుద్ధ ఫ్లైట్స్ కావచ్చు, ఎప్పటికప్పుడు కిందకి దిగి మళ్ళీ రీఫ్యూయల్ చేయించుకుని లేకపోతే ఎమర్జెన్సీ ల్యాండింగ్లు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక మిత్ర దేశాలతో, అది కూడా యుద్ధం చేసేటువంటి ఆ దేశం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న మిత్ర దేశాల నుంచి ఏ దేశమైనా కోరేది ఎయిర్ బేసెస్ అడుగుతూ ఉంటాయి, అంటే ఎయిర్పోర్ట్లు అడుగుతూ ఉంటాయి. కాకపోతే కొంతమంది ఇవ్వరు ఇవ్వము అనేటువంటి విషయాన్ని కూడా తెలియపరిచారంట. మరి ఏం జరుగుతుంది అనేటువంటి దాన్ని మాత్రం మనం ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉంది. ప్రార్థించండి. చాలా భయంకరమైన పెను ప్రమాదాలు ముందు ముందు రోజులు మరి ఎన్నో జరిగిపోతూ ఉన్నాయి కనుక దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు ఏ మాటనైతే ముందుగా ప్ర యావత్ ప్రపంచానికి కూడా తెలియపరిచారో అటు మాటలన్నీ కూడా నెరవేర్పులోకి వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని గమనించి సిద్ధపడవలసిన అవసరం ఉంది. యుద్ధాలు జరుగుతాయి, యుద్ధ సమాచారాలు జరుగుతాయి, భయంకరమైనటువంటి భూకంపాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రీక్వెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ప్రపంచంలో మనకు తెలియని ఎన్నో చోట్ల జరుగుతూ ఉన్నాయి కనుక ఆలస్యము చేయక రావలసిన వాడు వచ్చుచున్నాడు కనుక అనేక మందికి ఈ విషయాన్ని తెలియపరచండి. అన్నిటికంటే ముందుగా మీరు సిద్ధపడండి. దేవుని యొక్క రాకడ కొరకు క్రైస్తులుగా ఉన్న మనం సిద్ధపడ్డామా లేదా, ఎత్తబడేటువంటి పరిస్థితుల్లో ఉన్నామా లేదా అనేటువంటి పరిశీలన, పరీక్ష ఖచ్చితంగా చేయవలసిన అవసరం అయితే ఉందని నేను కోరుకుంటున్నాను. అలాగే Iran కూడా ఒక వార్త మళ్ళీ ఇప్పుడు వచ్చింది నాకు వార్త, అందుకే నీకు మళ్ళీ ఇది యాడ్ చేయవలసి వస్తూ ఉంది. Iran మిలిటరీ బేస్ కూడా చాలా రెడీగా ఉందంటే, we do retaliate very fastly అని చెప్పి నాకైతే నోటిఫికేషన్ వచ్చింది కనుక Iran కూడా ఊరుకునే ఊరుకునే దేశం అయితే కదండి. చాలామంది అనుకుంటున్నారు Iran చాలా చిన్న చిన్నదే, Israel ముందు అది అంతటలే అని అనుకుంటున్నారు. నిజమే, Israel దేవుడు గొప్పవాడే, కానీ Iran కూడా చాలా పవర్ఫుల్ దేశం, అది చాలా భయంకరమైనటువంటి దేశం, అది మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అండ్ అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నటువంటి దేశం Iran కూడా. కనుక దయచేసి ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. భయంకరమైనటువంటి రోజుల్లో మనం ఉన్నాము. దేవుని యొక్క రాకడ దినాల్లో మనం ఉన్నాము. ప్రపంచం అంతమైపోయేటువంటి రోజుల్లోనే మనం బ్రతుకుతూ ఉన్నాము అనేటువంటి విషయాన్ని అయితే మాత్రం దయచేసి మీరందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరి ప్రార్థిస్తున్నాను. అందరూ కూడా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు. God bless you. God bless our entire world. God bless our India. Amen.